హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను ఒక కట్ట మెంతికూరతో రెండు రకాల రెసిపీస్ చాలా హెల్తీగా టేస్టీగా తయారు చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఒక్క కట్ట మెంతికూర తెచ్చుకుంటే చాలు, ఇలా అప్పటికప్పుడు రెండు రకాల రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్లోకి కానీ నైట్ డిన్నర్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ముందైతే నేను మెంతికూరతో కర్రీ చూపిస్తున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఈ చిన్న కప్పుతో ఒక కప్పు దాకా పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీల్ని కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేయించుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, అలాగే లోపల వరకు కూడా వేగవు. ఇలా మనకి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయించుకోవాలి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత అదే చిన్న కప్పుతోనే అరకప్పు దాకా నువ్వుల్ని తీసుకోవాలి. తెల్ల నువ్వులు కూడా వేసుకుని, అంటే మనకి పల్లీలు వేగటానికి టైం ఎక్కువగా పడుతుంది కాబట్టి ముందు పల్లీలు వేయించుకున్న తర్వాత చివర్లో నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. ఈ నువ్వులు కూడా వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని వాటర్ అది పోసుకుంటూ కొద్దిగా బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత వాటర్ పోసుకుని పేస్ట్ లాగా చేసుకోండి. కర్రీ తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులోకి ముందుగా 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని ఇక్కడ 7 నుంచి 8 దాకా వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి వేసుకోవాలి. తర్వాత ఒక 2 కప్పుల దాకా మెంతికూరని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. మెంతికూర కాడలు కాకుండా డైరెక్ట్గా ఆకుల్ని ఒలుచుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక చిటికెడు ఉప్పును కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఈ ఆయిల్లో కొద్దిగా పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోండి. మనకి వేగే కొద్దీ ఇలా వాటర్ రిలీజ్ అవుతూ ఉంటాయి కదా, చూసారు కదా, ఇలా వాటర్ అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి తొందరగా వాటర్ అనేది ఇంకిపోయి బాగా వేగుతుంది. ఇక్కడ వాటర్ అంతా కూడా ఇంకిపోయాయి. అలాగే మెంతికూర వెల్లుల్లిపాయలు కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారి పెట్టుకోవాలి. మనకి చూడ్డానికి మెంతికూర తక్కువగానే ఉన్నట్టు ఉంటుంది కానీ కర్రీలోకి మనకి కరెక్ట్గా సరిపోతుందండి. వీటిని ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుని ఇప్పుడు అదే బాండిలోనే 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా మనకి ఎక్కువగా ఏం పట్టదు. ఇలా ఆయిల్ కొద్దిగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకుని తర్వాత ఒక 2 ఎండుమిర్చిని కూడా ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిగా వేయించుకోవాలండి. ఇంకా పోపు గింజలు ఏమీ అవసరం లేదు. ఇవి ఇలా వేగిపోయిన తర్వాత ఒక చిన్న కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే ఒక 2 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. పెద్దదైతే ఒకటి సరిపోతుందండి, చిన్నవైతే ఒక 2 తీసుకోండి. 2 ఉల్లిపాయలు తీసుకుని వాటిని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని మంటని ఉల్లిపాయలు కూడా కొద్దిగా పచ్చివాసన అంతా పోయి మనకి ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోయే వరకు ఇలాగ బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి, కారానికి తగినట్టుగా ఇక్కడ నేను ఒక అర టీ స్పూన్ దాకా మాత్రమే కారం వేసుకున్నాను. తర్వాత ఒక అర టీ స్పూను గరం మసాలా పొడి, అలాగే రుచికి సరిపడ ఉప్పు. ఉప్పు కొద్దిగా తక్కువగానే వేసుకోండి. ముందుగా menthikura వేయించినప్పుడు ఉప్పును వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా ఒక్కసారి చూసుకుని వేసుకోండి.
ఇప్పుడు ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత ఒక 3 టమాటాలను తీసుకున్నాను. అది కూడా బాగా పండుగా ఉన్నవి 3 టమాటాలు తీసుకుని వేసుకున్నానండి. కొంచెం పండు అయితే మనకి గ్రేవీ లాగా ఉండి టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకున్న తర్వాత ఇవి కూడా బాగా మెత్తగా ఉడికే వరకు మగ్గించుకోవాలి. కొద్దిసేపటికి చూసారు కదా, టమాటాలు కూడా చాలా మెత్తగా ఉడికిపోయాయి. మంటని అలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే మనకి ఉడికిపోతాయండి. ఇలా గరిటెతో ఒక్కసారి మెదుపుకుంటే మెత్తగా అయిపోతాయి. తర్వాత ముందుగా పల్లీలు నువ్వులు వేయించుకున్నాం కదా, వాటిని ఇలా వాటర్ పోసుకుని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుని ఆ పేస్ట్ అంతా కూడా వేసేసుకుని వీటికి సరిపడా వాటర్ని వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది. అయితే అదే మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ పోసి తిప్పుకుని వేసుకోండి. ఎందుకంటే పల్లీలు నువ్వులు మనకి గ్రేవీ అనేది తక్కువ వాటర్ పోస్తే ఏంటంటే చిక్కగా అయిపోతుంది కాబట్టి వాటర్ కొద్దిగా ఎక్కువగానే ఒక గ్లాస్ దాకా, ఒక చిన్న గ్లాస్ దాకా పోసుకోండి వాటరు, మరీ లూజ్గా వద్దు. ఇలా ఇవి పచ్చివాసన అంతా పోయే వరకు బాగా దగ్గరగా అయ్యే వరకు ఇలా ఉడికించుకోవాలి. పల్లీలు నువ్వులు పేస్ట్ వేసిన తర్వాత కలర్కి ఇప్పుడు కలర్కి చాలా తేడా వచ్చింది చూసారు కదా, అంత బాగా ఉడికించుకోవాలి. అలా మనకి కంప్లీట్గా పచ్చివాసన ఏమి లేకుండా చక్కగా ఉడికిపోయిన తర్వాత చివరిలో మనం ముందుగా వేయించుకున్న మెంతికూరను కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ మెంతి కూరనే యూస్ చేసాము, కానీ చూసారు కదా కర్రీ అంతా కూడా మనకి మెంతికూర అనేది బాగా కనిపిస్తుంది. చివర్లో ఒక్కసారి ఉప్పు కారం అది ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఎక్కడ తగ్గినా కూడా వేసుకోవచ్చు. నేనైతే కారం చాలా తక్కువగానే వేసాను. అలాగే స్పైసెస్ కూడా ఎక్కువగా ఏమీ వేయలేదు కదండి. గరం మసాలా కూడా ఒక అర టీ స్పూన్ మాత్రమే వేసుకున్నాము. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఆ పల్లీలు నువ్వులని మొత్తం వేగిన తర్వాత ఇది మనకి రైస్లోకి బాగుంటుంది. బగారా రైస్, చపాతీ, రోటీ ఇందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మెంతి కూరతో పులావ్ చూపిస్తున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని బిర్యానీకి సంబంధించిన దినుసులన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, 2 ఇలాచి, అలాగే కొద్దిగా మిరియాలు వేసుకుని వీటంతా కూడా బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ అలాగే 2 పచ్చిమిర్చిని వేసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు పొడుగ్గా. మనకి ఒక్క కట్ట మెంతికూర తీసుకుంటే సరిపోతుందండి. చక్కగా ఇలా 2 రకాలుగా కర్రీస్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ ఉల్లిపాయలు కూడా ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఇందాక కర్రీలో వేయగా మిగిలిన మెంతికూరని ఇక్కడ వేసుకుంటున్నాను. ఒక చిన్న కప్పు దాకా అయ్యింది. వీటిని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నానండి. మీరు ఇంతే క్వాంటిటీ కాదు, ఇంకొద్దిగా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక చిన్న కప్పు దాకా ఇలా బఠానీని తీసుకున్నాను. ఫ్రోజన్ గ్రీన్ పీస్ అండి. ఇప్పుడు మనకి ఈ సీజన్లో బయట రైతు బజార్లో ఎక్కడైనా దొరుకుతాయి బఠానీలు. చక్కగా తెచ్చుకుని ఒలుచుకుని ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు పలావ్ రెసిపీస్, బిర్యానీస్ చేసుకున్నా కూడా చాలా ఈజీగా మనం ఏ రెసిపీస్లో అయినా కూడా వేసుకోవచ్చు. అన్నీ ఒకటేసారి చక్కగా ఒలుచుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకు చాలా రోజులు వస్తాయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేగిన తర్వాత నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న టీ గ్లాస్తో 3 గ్లాసుల దాకా బాస్మతి రైస్ని తీసుకున్నాను.
ఒక అరగంట పాటు నానపెట్టుకున్నాను. అరగంట కూడా అవసరం లేదండి, ఒక 15 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. మెంతికూర అంతా కూడా మనకి ఒక 2 నిమిషాలు బాగా వేగిన తర్వాత రైస్ని వేసుకోండి. మీరు ముందు ఎసరు పోసుకుని రైస్నైనా వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఇలా రైస్ని వేసుకుని తర్వాత ఎసరైనా పోసుకోవచ్చు. ఎలా అయినా చేసుకోవచ్చు, కుక్కర్లోనే కదా. ఇలా రైస్ కూడా వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు ఆ ఫ్లేవర్, menthikura ఫ్లేవర్ అంతా కూడా బాగా పట్టేలాగా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత నీళ్ళని పోసుకోవాలి. ఇక్కడ నేను టీ గ్లాస్తో 3 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కదా, అదే టీ గ్లాస్తోనే 4.5 గ్లాసుల దాకా నీళ్ళను పోసుకుని రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. అంటే బాస్మతి రైస్కి ఒక గ్లాసుకి 1.5 గ్లాస్ దాకా వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఉప్పును కూడా వేసేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుంటే కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి రైస్ అనేది రెడీ అయిపోతుంది. మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చక్కగా ఇలాంటి రైస్ని పెట్టివ్వండి. ఆకుకూరలన్నా ఇలాంటివి తినరు కదా పిల్లలు, అలాంటి వాళ్ళకి ఇలా పులావ్ టైప్లో చేసిస్తే మంచిగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇందాక నేను చేసిన కర్రీ కూడా దీంతో సైడ్ డిష్గా తినచ్చు, లేదు అంటే మీది ఏదైనా ప్లెయిన్ కర్రీ ఏదైనా కూడా తినచ్చండి. ఈ రైస్లోకి డైరెక్ట్గా తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. menthikura నా దగ్గర కొంచెమే ఉందని నేను అదే వేసుకున్నాను. మీ దగ్గర ఎక్కువ క్వాంటిటీలో కూడా ఉన్నా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ప్లేట్లోకి నేను చేసిన 2 రెసిపీస్ని కూడా ఇలా సర్వ్ చేసుకుంటున్నాను. తప్పకుండా ఈ 2 రెసిపీస్ని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.